자 이제 다들 나와. 아고 자. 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 안 들어왔나 프레임으로? 오케이. మార్చు మా అందరికీ నమస్కారం ఈ రోజు అన్న క్యాంటీన్ తో ఆకలికి ఫుల్ స్టాప్ పెట్టింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో అన్న క్యాంటీన్ ప్రారంభించడం జరిగింది దాంట్లో భాగంగా రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు ఆనాడు ప్రారంభించాం బాబు సూపర్ సిక్స్ హామీలో కూడా అన్న క్యాంటీన్ గురించి మాట్లాడటం జరిగింది దాంట్లో భాగంగా రెండు హామీ కూడా ఈ రోజు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజులు పూర్తి కాకుండా ముందనే పూర్తి చేస్తాం జరిగింది ఆగస్టు పదహారున వంద అన్న అన్న క్యాంటీన్లు ప్రారంభించాం మిగతా అన్న క్యాంటీన్లు కూడా యుద్ధ ప్రాతిపదికంగా మేము ప్రారంభిస్తాం గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకే ఒక సంతకంతో అన్న క్యాంటీన్ కి ఫుల్ స్టాప్ పెట్టారు ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి గారిని కౌన్సిల్లో నేను నిలదీసినప్పుడు ఇరవై ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ అక్టోబర్ లో మేము మళ్ళీ అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాము అని ఆయన చెప్తాం జరిగింది ఫ్లోర్ ఆఫ్ ద హౌస్ లో చెప్తాం జరిగింది దాన్ని దాన్ని లేదు ఎప్పుడన్నా అడిగితే ఖర్చు అంటారు ఈ సభాముఖంగా ప్రజలందరూ విషయం ఆలోచించుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఫోటో మన ఇంటి పట్టాలు భూ పట్టాల పైన విధంగా సర్వే రాయల పైన వేసుకునేదానికి సుమారుగా ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఇంకో పక్కన ఆయన ఉండేదానికి విశాఖపట్నం ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక అద్భుతమైన ప్యాలెస్ కట్టుకుంటాం జరిగింది ఇంతేకాదు ఆయన సొంత పేపర్ అందుకే సాక్షి వచ్చారా లేదా అని అడిగిన సొంత పేపర్ సాక్షికి ఎవరికి రాని యాడ్స్ యాభై శాతం ఐఎన్పిఆర్ బడ్జెట్ ద్వారా సుమారుగా నాలుగు వందల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో ఆయన సొంత పేపర్ కి ఇచ్చుకుంటాం జరిగింది సంవత్సరానికి ఈ రెండు వందల మూడు అన్న క్యాంటీన్లు నడిపించాలంటే సుమారుగా రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అంటే జగన్మోహన్ రెడ్డి కట్టుకున్న ప్యాలెస్ బదులు నిరుపేద కుటుంబాలకి అన్నం మూడు పోట్లు పెట్టుంటే భోజనం మూడు పోట్లు పెట్టుంటే రెండున్నర సంవత్సరాలు ఆ డబ్బులతో పెట్టి ఉండొచ్చు లేదంటే సాక్షికి ఇచ్చిన డబ్బుల ద్వారా రెండు సంవత్సరాలు పెట్టి ఉండొచ్చు లేదంటే ఆయన రాలేసుకున్నాడే ఇది సర్వే రాలు లేదంటే ఆయన మొహం పెట్టుకున్నాడే ఏదో మన పాస్ బుక్ మైన దాని ఖర్చు పెట్టి బదులు అన్న క్యాంటీన్ గా డబ్బులు పెట్టి ఉంటే మూడు సంవత్సరాలు నడిపించుండొచ్చు మూడు మూడున్నర సంవత్సరాలు నడిపించుండొచ్చు ఈ సభాముఖం ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు విశ్వవిఖ్యాత నరసార్వభౌమ స్వర్గేశీ నందమూరి తారక రామారావు గారు పదే పదే చెప్పారు పేద ప్రజలే మా దేవుళ్ళని నాడు నేడు ఎప్పుడు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నిరుపేద కుటుంబాల గురించి ఆలోచిస్తుంది దాంట్లో భాగంగా మూసేసిన అన్న క్యాంటీన్ తీర్చి తిరిగి మేము ప్రారంభించాం ఈ రోజున ఎక్కడ అంటే వైకాపా పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యే పేదవాళ్ళని ఎగతాల్ చేసి బిచ్చగాలని ప్రశ్నించాం చాలా బాధేస్తుంది మీరు చేతగా మీరు నిరుపేద కుటుంబాలకి మూడు పూట భోజనాలు పెట్టలేని అసమర్థులు మీరు మీరు నిరుపేద కుటుంబాలు అవమానించి హక్కు ఎవరిచ్చారని అడుగుతున్నా వాళ్ళ ఎమ్మెల్యే మాడతారు కానీ ఈ ఫేకు జగన్ ఎక్కడ మాట్లాడు ఒక్క మాట మాట్లాడు ఈ ఈరోజు ప్రజలందరినీ ఆలోచించమంటున్నారు ఏ పార్టీ ఏ ప్రభుత్వం నిరుపేద కుటుంబాల గురించి ఆలోచిస్తుంది ఏ ప్రభుత్వం పెత్తందారుల గురించి ఆలోచిస్తున్నాం ఈరోజు మంగళగిరి ప్రజలు నన్ను పెద్ద మెజారిటీతో ఆశ్రవదించారు దీవించారు నా పైన బాధ్యత చాలా పెరిగింది ఎవరు ఊహించిన విధంగా తొంభై ఒక వేల నన్ను గెలిపించారు ఆశీర్వదించారు నేను ప్రచారంలో మంగళగిరి ప్రజలకు అనేక హామీలు ఇచ్చాను ఒక పద్ధతి ప్రకారం ఆ హామీలన్నీ నేను తీరుస్తూ వస్తాను నా లక్ష్యం ఒక్కటే మాకు ఐదు సంవత్సరాలున్న ఇచ్చిన హామీలు తీర్చడానికి మొదటి మూడు సంవత్సరాల్లోనే ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకోవాలని లక్ష్యంతో మంగళగిరిలో నేను పనిచేస్తున్నాను తప్పనిసరిగా చేస్తాను ప్రధానంగా మంగళగిరికి వచ్చేలా చాలా మంది నిరుపేద కుటుంబాలు దశాబ్దాలుగా వచ్చి ఇక్కడ భూముల్లో నివసిస్తున్నారు ఆ భూములకి శాశ్వత హక్కు కల్పించే ఆ పత్రాలు అందించమని కోరారు ఆ ప్రక్రియ ఇప్పటికీ ప్రారంభించాను ఇంతేకాకుండా మా చేనేత సోదరులకు ఏకంగా జీఎస్టీ కూడా రద్దు చేస్తే బాగుంటుందని నేను కోరారు అది మా ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారితో చర్చించారు నిన్న స్పీచ్ లో కూడా నేను చెప్పా ఒకవేళ కేంద్ర ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బందులుంటే రాష్ట్ర ప్రభుత్వమే జీఎస్టీ చెల్లిస్తుందని హామీ ఇచ్చాను ఇంతేకాకుండా మంగళగిరిలో స్వర్ణకారులు కూడా చాలా మంది ఉన్నారు వాళ్ళ కోసం జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేస్తాం వాళ్ళకి నైపుణ్యం ఇస్తాం లేటెస్ట్ టెక్నాలజీ తీసుకొస్తాం మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చి ఆభరణాలు ఎట్లా తయారు చేయాలని దానిపైన మేము పనిచేస్తాను కూడా హామీ ఇస్తాం జరిగింది దానికి ఇప్పటికీ నేను అధికారుల ఆదేశాలు జారీ చేశా భూములు ఎత్తుకుతున్నాం మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశాం త్వరలోనే ఆ పని కూడా ప్రారంభిస్తాం ఇంకా భూగర్భ డ్రైనేజ్ ఇరవై నాలుగు గంటలు తాగునీరు ఇంకా ఒక ఆలోచన కూడా చేస్తున్నాం అండర్ గ్రౌండ్ విద్యుత్ తీగలు కూడా అండర్ గ్రౌండ్ చేస్తే బాగుంటుందని ఇలా కొన్ని వినూత్నమైన ఆలోచనలతో నేను మంగళగిరి ప్రజల్లో పనులు పూర్తి చేసి వెళ్తాను ఇచ్చిన ప్రతి ఆమె తూచా తప్పకుండా నిలబెట్టుకునే బాధ్యత తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీతో పాటు వ్యక్తిగతంగా మీ ఎమ్మెల్యే మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీ ఇస్తూ ఇప్పుడు మీడియా మిత్రుల కన్నా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉండదు